శ్రీ గురుభ్యో నమః. 2024 ఫిబ్రవరి 21వ తేదీ బుధవారంతో ప్రారంభమై 29వ తేదీ గురువారంతో అంతమయ్యేటువంటి చివరి 9 రోజుల్లో మిథున రాశిలో జన్మించిన జాతకులకి ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 3 పాయింట్లు తెలియజేయబోతున్నాను. ఇక ఈ మిథున రాశి జాతకులు కొంచెం అలర్ట్గా ఉండాల్సినంత అవసరం ఉంటూ ఉంది. ఈ చివరి 9 రోజులు ఏ అంశాల్లో అలర్ట్గా ఉండాలి మనం తెలుసుకుందాం ఇప్పుడు. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు మాట్లాడే ప్రతి మాటలు కూడా అలర్ట్గా ఉండాలి. డబ్బు విషయంలో అలర్ట్గా ఉండాలి. ఆవేశ విషయంలో అలర్ట్గా ఉండాలి. ఒక్కోసారి చెప్ప పెట్టుకునే ఆవేశం కట్టలు తెంచుకోవచ్చు. ఎదుటివారితో మాట్లాడుతుంటారు, ఎదుటివారితో ఏం మాట్లాడుతున్నారు అనేటువంటి విషయం కూడా మర్చిపోయి అవతల వారు మీకంటే పెద్దవారు అయినప్పటికీ కూడా ఆ విచక్షణ ఏమీ లేకుండా మీ ధోరణిలో మీరు ఆవేశపడటానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల అనర్థాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. కనుక తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. సో 21వ తేదీ, 22వ తేదీ, 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఆవేశాన్ని అట్లా నియంత్రణ చేసుకుంటూ ఉండాలి. ఇదే సమయంలోనే డబ్బు విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు ఉండేటువంటి అవకాశం ఉంటుంది. షేర్ మార్కెట్ మీద ఎక్కువ దృష్టి ఉంచవద్దు, దూకుడు పెంచవద్దు. అలాగే జూద సంబంధమైన క్రీడలకు వెళ్తుంటారు, అలాంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక్కోసారి మీరు ఊహించిన దానికంటే కూడా అధికంగా డబ్బు పోయేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇదే సమయంలోనే మరొక అలర్ట్ ఉంది, కుటుంబ వ్యక్తులతో. ఇదేమిటి కుటుంబ వ్యక్తులతో అలర్ట్ అంటే, కుటుంబంలో ఏమైనా కొంత అనారోగ్యంగా ఉన్నారనుకోండి, ఆ టైంలో వారికి కావాల్సినటువంటి వైద్య సలహాలు ఏమిటి, వైద్య సేవలు ఏమిటి, ఇవి తెలుసుకొని ఉండండి. ఆ టైంకి జస్ట్ ఫోన్ చేయండి, నేను వచ్చేస్తున్నా ఆఫీస్ నుంచి అని అంటాం కాదు. ఎవరికైనా కుటుంబంలో ఏదన్నా చిన్నపాటి రుగ్మత ఉన్నదనుకోండి, ఆ రుగ్మత ఉంటే దాన్ని ముందే దృష్టిలో ఉంచుకొని ఇన్ కేస్ ఆ రుగ్మతకి చిన్న వైద్యుని సంప్రదించి ఏదో మందు తీసుకుంటూ ఉంటుంటారు. కానీ ఒకవేళ ఇన్ కేస్ అది ఏదన్నా కనుక కొంచెం ఎక్కువగా ఉండేటైతే ఆ వైద్యుడితో చెప్పి ఇంకొంచెం మెరుగైనటువంటి వైద్య సేవలు తీసుకోవాలంటే ఏం చేయాలి, ఏమిటి అనే విషయం మీద కూడా మీరు అలర్ట్గా ఉండాలి అక్కడ. సో 21, 22, 23 తేదీలో ఈ అలర్ట్ అనేటువంటి దానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా అంది. అది డబ్బు విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయాల్లో కావచ్చు, డ్రైవింగ్ విషయాల్లోనే కావచ్చు. ఒక్కోసారి మీరు పొరపాటున అలర్ట్గా లేని కారణంగా కూడా మీరు నడిపే వాహనం ఏదైనా చిన్నపాటి లోపానికి గురయ్యేటువంటి అవకాశం ఉంది. మీరు జాగ్రత్తగా నడుపుతున్నా ఎదుటివారు వారు సక్రమంగా లేకపోయినా కూడా సమస్య వచ్చేటువంటి అవకాశం వస్తుంది. కనుక మీరు జాగ్రత్తగా చూస్తుండాలి. ఎదుటివారు ఎలా డ్రైవ్ చేస్తున్న విషయం కూడా ఒక కంట కనిపెట్టి ఉండాలి, ఎంతో అలర్ట్గా ఉండాలి అనే విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. ఇక సెకండ్ పాయింట్కి వస్తే అది 23వ తేదీ ఉదయం 7:25 నుంచి 26వ తేదీ ఉదయం 8:11 వరకు ఎక్కడో ఏదో ఒకటి మీరు కమ్యూనికేషన్లో లోపం వచ్చిన కారణంగా, సహజంగా కమ్యూనికేషన్ లోపం వస్తే ఏమవుతుంది, సమస్య కాకపోవచ్చు. కానీ ఇక్కడ కమ్యూనికేషన్ లోపం వచ్చిన కారణంగా ఇక్కడ ప్లస్ పాయింట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అవి ఎట్లా వస్తాయి? ఉదాహరణకి ఒక చిన్న విషయం చెప్తా. ఎవరో మీ ఫ్రెండ్కి ఒక విషయం చెప్తా, బజార్కి వెళ్తున్నాగా, హోటల్ వెళ్తున్నావు కదా, అక్కడ ఇడ్లీలో దోశ తీసుకురా అంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఇడ్లీ దోశ దొరకదనుకోండి, ఏదో మరొకటి ఏదో పట్టుకొస్తారు. అక్కడి నుంచి ఫోన్ చేస్తారు, నువ్వు అడిగినట్టు ఇడ్లీ లేదు, దోశ లేదు, అది లేదు, ఇది లేదు అని ఇంకేదో చెప్తారు. ఆ చెప్పినటువంటిది అవతలి వ్యక్తికి వినపడటం పొరపాటుగా మరొకటి వినపడి ఇంకోటి తీసుకొస్తారు. తీరా ఇది తెచ్చిన తర్వాత ఇది తెచ్చావేమిటి, నేను అడిగింది అది కదా అని మీరు అనొచ్చు. కానీ ఆ తెచ్చిన ఒక అరగంట తర్వాత అది మంచికే అవుతుంది. ఆ సమయం ఇంట్లో ఎవరికో ఒకరికి అవసరం ఉంటుంది. ఆ అవసరం ఉన్నటువంటిది టిఫిన్ అతను తీసుకొస్తాడు. అంటే కమ్యూనికేషన్లో లోపం ఉన్న కారణంగా అయ్యే పని మీకు పాజిటివ్గానే ఉంటుంది తప్ప నెగిటివ్గా ఉండనే ఉండదు. జస్ట్ ఎగ్జాంపుల్ కోసం చెప్పాను ఇది ఒక ఇడ్లీ దోశ వడని, కానీ ఇడ్లీ దోశ వడ కాదు. కానీ ఏదైనా కూడా మీరు నిర్ణయాలు తీసుకున్న సమయంలో ఒక్కోసారి పొరపాటుగా తీసుకున్న నిర్ణయాలు, పొరపాటుగా చెప్పిన నిర్ణయాలు కూడా అవి పరోక్షంగా మీకు అనుకూలతను సిద్ధింపచేస్తాయని చెప్పడంలో సందేహం ఎంత మాత్రం లేదు. ఇక నెక్స్ట్ మూడవ పాయింట్కి వస్తే 26వ తేదీ ఉదయం 8:11 నుంచి 29వ తేదీ అర్ధరాత్రి వరకు ఉన్న సమయం అంతా ఇది కొంచెం ఏదో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్లుగా అనిపిస్తుంటుంది. మిమ్మల్ని ఏదో ప్రకారంగా కొంచెం సమస్యలకి లోపలికి తీసుకుపోతున్నట్టుగా అనిపిస్తుంటుంది. ఎలాంటి సమస్యలు అనుకోవచ్చు, ఏం కంగారు పడక్కర్లేదు. ఉద్యోగంలో, వ్యాపారంలో, ఆరోగ్యంలో, వాహన విషయంలో, గృహ విషయంలో, అద్దెలు కావచ్చు, స్వగృహం కావచ్చు, మీ ఆలోచనలు ఒక్కసారి మీ ఆలోచనలు మీకు వ్యతిరేకంగా ఉన్నట్టుగా అనిపిస్తుంటాయి. కానీ ఎప్పుడు ఉండే వ్యతిరేకం కదా, ఇప్పుడు కూడా అలాగే ఉందని కొట్టి పారేయకూడదు.
ఆఫీస్లో ఒక చిన్న విషయం ఉంది, అది దాని మీద మీకు ఏదో కొంచెం అనుమానాస్పదంగా ఉంది ఉన్నప్పుడు వెంటనే దాన్ని ఏదో ప్రకారంగా రెక్టిఫై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేకపోతే అది కొంచెం పెద్ద అయిందంటే ఇంకా కొంచెం ఇబ్బంది. కనుక ఎద్దుపుండు కాకి ముద్దు. కనుక మీ చిన్నపాటి సమస్య ఎదుటివారికి అది కొంచెం వాళ్ళ చేతులకు వెళ్ళిందంటే కొంచెం ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు వస్తాయి. కనుక పై అధికారులతో చాలా జాగ్రత్తగా ఉండండి. సహ ఉద్యోగులతో అమితమైన మైత్రి కొంచెం కనపరచండి. నిజంగా మీకు పీకల్లో కోపం ఉన్నప్పటికీ బయటపడకండి. మీరు ఇంద్రుడండి, చంద్రుడండి, మీరుంటేనే ఆఫీస్కి అందమండి, మీలాంటి వారు అండి అబ్బో మాలాంటి వారికి ఎంతో సహాయ సహకారం అందిస్తుంది. జీవితంలో ఎప్పుడు కూడా కించిత్ సహాయం కూడా చేయకుండా ఉన్నప్పటికి కూడా మీరు ఆ మాట అనక తప్పదు. కనుక దీనికి మీ ఉద్యోగ ధర్మంలో కొంతవరకు కొన్ని వెసులుబాట్లు అంటూ మీరు పొందలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కనుక అలాంటి వెసులుబాట్లు పొందటానికి ఇలాంటి నాటకపు మాటలు మాత్రం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉందనే విషయాన్ని గమనించండి. ఇలాగే సంతాన విషయంలో కూడా వారి యొక్క విద్య విషయంలో కావచ్చు, వారి ఏదైనా పెద్దవారింటి ఉద్యోగం కావచ్చు, లేక క్వాలిఫికేషన్స్ పూర్తయి ఉద్యోగం రాకుండా కొంత ఇబ్బందికరంగా ఉండేవాళ్ళు కావచ్చు, లేదా వారికి ఏమైనా శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో కొంత వ్యతిరేకత ఉండే సూచనలు ఉంటే ఇలాంటి విషయంలో కూడా మీరు ఎక్కడా కూడా తప్పటడుగులు వేయకుండా ప్రతిదీ కూడా చాలా వరకు అప్రమత్తతో వ్యవహరించాల్సిన అవసరం ఉందని కూడా గుర్తుపెట్టుకోండి. సో మొత్తం మీద ఈ 9 రోజుల్లో 22వ తేదీ ఆ రోజే గురువారం పుష్యమి నక్షత్రం వస్తుంది. దాన్ని గురు పుష్య యోగము అంటారు. సాయంత్రం 4:43 వరకు ఉంది ఆ గురు పుష్య యోగము. కానీ వివాహానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కాకుండా మిగిలినటువంటి ఏవైనా సరే ప్రారంభం చేస్తే దిగ్విజయంగా పూర్తయ్యే అవకాశం వస్తాయి. అయితే ఆ రోజు గురువారం రాహుకాలం ఉంటుంది కనుక ఆ రాహుకాలం ఒమిట్ చేస్తే మధ్యాహ్నం 1:30కి రాహుకాలం కనుక వీలైనంత వరకు మధ్యాహ్నం 12 గంటలకు అనుకోండి, ఏదో కరెక్ట్ రాహుకాలం దాకా వెయిట్ చేయకుండా మార్నింగ్ నిద్ర లేచిన మొదలుకొని మధ్యాహ్నం వరకు ఆ 12 గంటల లోపల ఏదైనా సరే క్రొత్త కార్యక్రమం మీద మొగ్గు చూపాలంటే ప్రారంభం చేయడానికి ఈ సమయం మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. కనుక ఈ వీడియో వచ్చినప్పటి నుంచి మీరు ప్లానింగ్ చేయండి. 22వ తేదీ ఏదో చేయాలా, 22వ తేదీ ఏదో చేయాలా, ఏం చేయాలా, ఎలా చేయాలా, ఎందుకు చేయాలా, ఎవరి కోసం చేయాలా, చేస్తే ఏం వస్తుంది, రాకపోతే ఏంటి, వస్తే ఏమిటి, ఇన్ని రకాల ఆలోచనలన్నీ మల్లగుల్లాలు పడుతుంటారు. పడాలా? కనుక ఈ వీడియో వచ్చినప్పటి నుంచి ఆలోచన చేసి ఆలోచన చేసి 22వ తేదీ అలాంటి ఆలోచనని ప్లాట్ఫామ్ మీద పెట్టడానికి, ప్రాక్టికల్ వేలోకి తీసుకురావడానికి మీరు ప్రయత్నాలు చేయగలిగితే అది అద్భుతంగా విజయాలను పొందటానికి అవకాశాలంటూ అంది వస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేనే లేదు. సో ఏది ఏమైనా ఈ 9 రోజుల్లో మాత్రం మొదటి 3 రోజుల్లో మాత్రం చాలా వరకు అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉందని కూడా గుర్తుపెట్టుకోండి. ఈ అలర్ట్గా ఉన్నటువంటి ఈ 3 రోజుల్లోనే ఈ గురు పుష్యయోగం కూడా వస్తున్నది కనుక అది అలర్ట్గా ప్రారంభం చేయడానికి ప్రయత్నం ఉంటే చేయండి. ఇకపోతే ఈ మిథున రాశిలో జన్మించినటువంటి నక్షత్ర జాతకులకి ఏ ఏ నక్షత్రాల వారికి ఏ ఏ సమయాలు వ్యతిరేకం కాదో అవి కూడా తెలియజేస్తాను. మృగశిర నక్షత్ర 3, 4 పాదాల్లో జన్మించిన మిథున రాశి జాతకులకి 24వ తేదీ రాత్రి 10:20 నుంచి 25వ తేదీ అర్ధరాత్రి దాటిన తర్వాత 1:24 వరకు ఇది అనుకూలమైన సమయం కాదే కాదు. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఆర్ద్ర నక్షత్రంలో జన్మించిన జాతకులకి 25వ తేదీ రాత్రి అర్ధరాత్రి దాటిన తర్వాత 1:24 అంటే తెల్లవారితే 26వ తేదీ అనుకోండి, 26వ తేదీ ఉదయం నుంచి 27వ తేదీ వేకుంజామున 4:31 వరకు కూడా ఇది అనుకూలం కాదు. రొటీన్ కార్యక్రమం చక్కగా చేసుకోవచ్చు. ఇక మూడవ నక్షత్రం ఉంది, పునర్వసు నక్షత్ర 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి మిథున రాశి జాతకులకి 27వ తేదీ వేకుంజామున 4:31 నుంచి 28వ తేదీ ఉదయం 7:33 వరకు ఇది అన్ఫేవరబుల్ టైం, విసర్జనీయ సమయము. రొటీన్ కార్యక్రమం మాత్రమే చేసుకోవచ్చు. ఇవి నక్షత్రాల ప్రకారం చెప్పేవి. ఇవి నక్షత్రాల ప్రకారం కాకుండా ఏ నక్షత్రం వారైనా సరే మరొక 2 సమయాలు ఉంటున్నాయి, కాచుకో ఉంటాయి సిద్ధంగా, నేనున్నాను జాగ్రత్తగా ఉండండి అని. అవి ఎప్పుడెప్పుడు అంటే అవి ఆ రెండే రెండు సమయాలు ఉన్నాయి. కేవలం 9 డేస్లో రెండే వచ్చాయి, ఒక్కోసారి 3 కూడా వస్తుంటాయి. ఈసారి 2 టైమ్స్ వచ్చాయి. అందులో మొదటిది ఆ టైం 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 24వ తేదీ వేకుంజామున 4:45 వరకు. ఇక రెండవది 27వ తేదీ మధ్యాహ్నం 12:35 నుంచి అర్ధరాత్రి దాటిన తర్వాత 1:53 వరకు ఇది అనుకూల సమయం కాదు. కనుక ఈ రెండు సమయాలలో కూడా అలర్ట్గా ఉంటూ రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకుంటూ క్రొత్త కార్యక్రమం మాత్రం శ్రీకారం చుట్టకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎనీహౌ 22వ తేదీ గురు పుష్య యోగం ఉంది కనుక ఇప్పటి నుంచి ఆ గురు పుష్య యోగం రోజున ఏది మొదలెట్టాలి, ఏం చేయాలి, ఏది లేదనుకోండి ఒక 10 రూపాయల కాగితాన్ని డబ్బాలో తీసి పెట్టండి, బీరువాలో పెట్టండి. ఏదో కొత్త గృహం కొనుక్కుందాం, ఇది దానికి శుభసూచకంగా ఈ 10 రూపాయలు మనం దాచిపెడుతున్నాం అన్నట్టుగా కొంచెం తీసి పక్కన పెట్టడానికి ప్రయత్నం చేయండి. శుభం.